Corporation of India తీసుకువచ్చిన కొత్త నిబంధనలను వ్యతిరేకిస్తూ జిన్నింగ్ మిల్లుల యజమానులు పత్తి కొనుగోళ్లను నిలిపివేశారు. సీసీఐ విధించిన కొత్త నిబంధనలు రైతులు తమకు ఆటంకంగా మారుతున్నాయని జిన్నింగ్ యజమానులు ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా కపాస్ కిసాన్ యాప్తో స్లాట్ బుకింగ్, ఎకరాకు ఏడు క్వింటాళ్ల పరిమితితో పాటు తేమ కూడా ఎనిమిది శాతానికి తగ్గించారు. ఈ నిబంధనను వ్యతిరేకిస్తూ ఇప్పటికే రైతులు ఆందోళన చేపట్టారు. తాజాగా జిన్నింగ్ మిల్లుల యజమానులు కొనుగోళ్లు నిలిపివేయాలని నిర్ణయం తీసుకున్నారు. మార్కెట్లో సీసీఐ కొనుగోళ్లు నిలిచిపోవడంతో రైతులపై తీవ్ర ప్రభావం పడుతోంది. పత్తి కొనేవారు లేక ధర తగ్గే ప్రమాదం ఉంది. క్వింటాల్కు ఎనిమిది వేల వంద సీసీఐ చెల్లిస్తూ ఉండగా ప్రైవేట్లో ఆరు వేల ఐదు వందలు ఇస్తున్నారు. దీంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. జిన్నింగ్ యజమానుల సమస్య పరిష్కారం అయ్యేదాకా రైతులు మార్కెట్కు పత్తి తీసుకురావద్దని అధికారులు సూచిస్తున్నారు. కొనుగోళ్లు సక్రమంగా జరిగేందుకు రైతులు, మిల్లర్లకు అనుకూలంగా మార్గదర్శకాలు వస్తేనే సమస్య పరిష్కారం కానుంది. రాష్ట్ర కాటన్ అసోసియేషన్ పిలుపు మేరకు అన్ని జిన్నింగ్ మిల్లులకు పని కల్పించాలనే ప్రధాన డిమాండ్తో L one, L two, L three system ఎత్తివేయాలని, రైతులకు అందుబాటులో ఉన్న మిల్లుల్లో కొనుగోళ్లు చేపట్టాలని యజమానులు డిమాండ్ చేస్తున్నారు.